ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ప్రియమైన వాళ్ళారా, ఈ దినం కూడా మరి దేవుని వర్తమానం మరి ధ్యానం కొరకే మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తుంటున్నాను. మరి ప్రత్యేకంగా ఈ దినం ఆదివార దినంగా ఉంటుంది కాబట్టి మనకు విశ్వాసులైన వారికి ఆదివార దినము ఆరాధన దినం, ఆరాధన దినం ఉంటుంది. కాబట్టి నేను మరి మామూలుగా చెప్పేటట్లు దేవుని వాక్యంలో ఏం చెప్తున్నది? దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలా అనేటువంటి యొక్క మాట మనకు యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో చెప్తున్నాడు. కాబట్టి దీన్ని జ్ఞాపకం చేసుకుంటూ మరి మనం ఆరాధించేటువంటి యొక్క దేవుడు ఆత్మస్వరూపి పెట్టినాడు కాబట్టి మనం ఒక విగ్రహం కానీ, ఒక పటం కానీ, ఒక సింబల్ కానీ ఏది కూడా పెట్టుకోం. ఈ విషయం మనం మొట్టమొదటిగా దేవుని వాక్య సత్యంగా మనం ఎరగవలసిన వారు ఉంటున్నాం. ఇప్పుడు ఆయన్ను ఆరాధించటం అంటే ఏంటి? ఆరాధన అంటే దాంట్లో రెండు భాగాలు ఉంటాయి. ఒకటి, ఆయన మనకు చేసిన దాని కొరకే ఆయనకు స్తోత్రం చెల్లించేది. ఆయన మనకు ఏమైంటు, రెండవది ఆయన మనకు ఏమైంటున్నాడో అని ఆయన స్తుతించేది. రెండు భాగాలు కలిస్తే ఆరాధన అవుతుంది. అది that is a thanksgiving and praising ఇంగ్లీష్లో చెప్పాలంటే. ఈ వాక్య భాగం కొరకే మనము నూట నలభై ఐదో కీర్తనలో ఒక వచనం చదువుకుందాము. Psalm hundred and forty five verse nine, తొమ్మిదో వచనం. యెహోవా అందరికీ ఉపకారి, ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద ఉన్నవి. యెహోవా అందరికీ ఉపకారి. కాబట్టి మనము ఆరాధించుటకు వచ్చినట్టు దేవుడు ఎటువంటి దేవుడు ఉంటున్నాడు? ఆయన అందరికీ ఉపకారం చేసే దేవుడు ఉంటున్నాడు. ఇది ప్రాముఖ్యమైన కార్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆయన నామాన్ని మనం స్తుతించవలసి అనుకుంటున్నాం. దేవా, నీవు అందరికీ ఉపకారివి అనే ఒక వాక్య భాగంలో మేము చూస్తుంటున్నాం. అంటే ఎవరికే కానీ నువ్వు భేదము కలుగు చేసేవాడు కాదు. అది కొరకు ఏమంటాడంటే యోబు కూడా, యోబు గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము పంతొమ్మిది వచనంలో ఏం చెప్తున్నాడంటే, రాజులేడా పక్షపాతము చూపనివాడును, బీదల కన్నా ధనవంతులుగల వారికి ఎక్కువగా చూడని వాడును వాడితోనూ అలాగూ పలుకుట తగునా? వారందరూ ఆయన నిర్మించిన వారే కాదా? కాబట్టి ఆయన రాజులను ఎక్కువగా గమ ఎక్కువగా గమనించడు ఇతరుల కంటే. అట్లాగే మరి పేదలను తక్కువగా చూడు. వీళ్ళందరినీ సృష్టించిన వాడు ఆయనే. కాబట్టి ఆయనకు వ్యత్యాసం ఏముంటుంది? ఆయనకి ఏ విధమైన డిఫరెన్స్ ఉండదు అనేటువంటి కార్యాన్ని ఇక్కడ యోబు తన జీవితంలో మనకు బయలుపరుస్తున్నాడు. అందుకొరకే మత్తయి సువార్తలో కూడా ఏమంటాడంటే, మత్తయి సువార్తలో యేసు ప్రభు ఇదే మాట చెప్తుంటున్నాడు. ఐదో అధ్యాయము మత్తయి సువార్త ఐదో అధ్యాయములో మనం గమనించినట్లయితే నలభై ఐదో వచనం, ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపించుచున్నాడు. చూసారా, దేవుడు ఈ లోకములో చెడ్డవారు ఉంటున్నారు, మంచివారు ఉంటున్నారు, నీతిమంతులు ఉంటున్నారు, అనీతిమంతులు ఉంటున్నారు. అయితే ఆయన అందరికీ ఒకే రకముగా ఆయన తన కార్యములు, ఏ ఏ కార్యములు అందరి మీద వర్షం పడుతుంది.
మంచివారి మీదనే వర్షం పడి చెడ్డవారి మీద పడదు అనేది లేదు, అట్లా లేదు. అది అట్లనే మరి చూసినట్లయితే నీతిమంతుల మీదనే ఆయన వర్షం కురిపించి మరి అనీతిమంతులు కాదు, ఆయన అందరినీ ప్రేమించేవాడు. అంటే దీని గురించి మనం చూసేది ఏంటంటే దేవుడు పక్షపాతి కాదు అనేటువంటి కాదు. దేవుడు పక్షపాతి కాదు. స్వాభావికంగా దేవుడు అందరినీ తన యొక్క మరి జనులందరినీ ప్రేమించేవాడుగా ఉంటున్నారు. మనుషులే భేదాలు పెట్టుకుంటున్నారు, మనుషులే భేదాభిప్రాయాలు పెట్టుకుంటున్నారు. అందుకొరకే ఆయన ఏం చెప్తాడంటే, మీరు మిమ్మల్ని ప్రేమించిన వారినే ప్రేమించితే మీకేం లాభం కలుగుతుంది? అట్లా అందరూ చేస్తున్నారు కదా, మరి మీరేం చేయాలా? మిమ్మల్ని ద్వేషించేవారిని కూడా ప్రేమించాలంటాడు. చూసారా, అది యేసు ప్రభు యొక్క బోధ. దీని గురించి ప్రభువా నువ్వు ఎంత మరి చూసే పక్షపాతం లేని దేవుడు ప్రభువా, నీతిమంతులను ప్రేమిస్తున్నావు, ఒకప్పుడు అనీతిమంతులుగా నన్ను కూడా ప్రేమించినావు. కాబట్టి ఆయన ప్రేమకు మరి వెలలేనటువంటి ప్రేమ. అందుకొరకే మరి పేతురు కూడా ఏమంటాడంటే అపోస్తల కార్యములో కొర్నేలి ఇంటిలో వచ్చేసి పేతురు అక్కడ ప్రసంగించిన తర్వాత అక్కడ పేతురు నోటి నుంచి ఒక మాట వస్తున్నది. ఏంటంటే ముప్పై నాలుగో వచనం, దేవుడు పక్షపాతి కాదని నిజముగా గ్రహించి ఉన్నానంటాడు పేతురు. ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకునే వారిని ఆయన అంగీకరించును కదా. ప్రతి జనములో ఎవరైనా కానీ, యూదులు కానీ, ఇశ్రాయేలు కానీ, ప్రజలు కానీ, అన్యులు కానీ, ఎవరైనా కానీ. అంతవరకు ఏమనుకున్నాడంటే ఇశ్రాయేల్ని ఆయన ప్రేమించినాడు అనుకున్నాడు. అయితే ఇప్పుడు తెలుసుకునే కార్యం ఏంటంటే, నేను నిజముగా గ్రహించిన కార్యం ఏంటంటే ఆయన అందరికీ ఉపకారి కదా, క్రీస్తు అందరికీ ప్రభువు అనేటువంటి కార్యాన్ని అక్కడ ఆయన స్టేట్మెంట్ చెప్తున్నాడు. అందరికీ ప్రభువు అయి ఉంటున్నాడు. కాబట్టి అందుకొరకే రోమీయులకు రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు కూడా ఏమంటాడు, రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము పన్నెండవ వచనములో, యూదుడు యూదుడని గ్రీసు దేశస్థుడిని భేదము లేదు, ఒక్క ప్రభువే అందరికీ ప్రభు అయి ఉండి తనకు ప్రార్థన చేయవారందరి ఎడలా కృపయు చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. కాబట్టి దేవుడు ఏ భేదము చూపించేవాడు కాదు. అయితే తనకు ప్రార్థన చేసేవారు అందరి మీద మరి సమానమైన కృపను ఆయన చూపిస్తాడు. అందుకే ఆయన మరి ఎటువంటి వాడు? పక్షపాతం లేనటువంటి దేవుడు. ఇది ఆయన యొక్క గుణగణం. రెండవది ఆయన ఏం చేస్తున్నాడంటే ఆయన అందరికీ ఉపకారం చేసేవాడు ఉంటున్నాడు. ఆయన యొక్క మరి కృప అందరి ఎడలా ఉంటున్నది, ఆయన కనికరం అందరి ఎడలా ఉంటున్నది అనేటి కార్యాన్ని మనం చూసినట్లయితే ఆయన కనికరం ద్వారా మనకి ఏమి కల్పిస్తున్నాడు? ఆయన మనకు అవసరమైన కార్యాలన్నీ మనకి ఇచ్చేవాడు ఉంటున్నాడు. అందుకొరకే చూస్తున్నాము యోబు గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయంలో ఏమంటాడంటే, యోబు గ్రంథము ముప్పై ఎనిమిదో అధ్యాయంలో చూడండి, రైట్, ముప్పై ఎనిమిదో అధ్యాయము నలభై ఒకటో వచనం ఏం చూస్తున్నాం ఇక్కడ?
రైట్, తిండి లేక తిరుగులాడుచు కాకి పిల్లలు దేవునికి మొరపెట్టినప్పుడు కాకికి ఆహారం సిద్ధపరచువాడెవడు? ఏమండి, కాకులకు కూడా ఆయన ఆహారం సిద్ధపరిచేవాడు ఉంటున్నాడు. కాబట్టి మనుషునికి మాత్రమే కాదు, అన్ని ప్రాణుల ఎడల ఆయన కృప కలిగిన వాడుగా ఉంటున్నాడు అనేటువంటి కార్యాన్ని చూసినప్పుడు ఆయన యొక్క మరి కనికరాన్ని బట్టి మనం స్తుతించవలసిన వారు ఉంటున్నాం. ఆయన నిష్పక్షపాతమైనటువంటి ప్రేమను బట్టి ఆయన స్తుతించాలా. రెండవది, ఆయన కనికరము ద్వారా అందరికీ సహాయం చేస్తున్నాడు కాబట్టి ఆయన స్తుతించాలి. అందుకొరకే నూట మరి నలభై ఏడో కీర్తనలో కూడా ఏం చూస్తున్నామంటే ఎనిమిది తొమ్మిది వచనాల్లో, ఆయన ఆకాశమును మేఘములతో కప్పువాడు, భూమి కొరకు వర్షమును సిద్ధపరచువాడు, పర్వతముల మీద గడ్డి మొలిపించువాడు. ఎందుకు? పశువులకును అరుచుచుండు పిల్లకాకులకును ఆయన ఆహారం ఇచ్చును. మనుషులకి మాత్రమే కాదు, జంతువులకు, పక్షులకు, అన్నిటికీ, పురుగులకు అన్నిటికీ ఆయన ఆహారం ఇచ్చేవాడు ఉంటున్నాడు. అందుకొరకే ఏమంటాడంటే పశువులకును అరుచుచుండు పిల్లకాకులకును ఆయన ఆహారం ఇచ్చేవాడు. కాబట్టి ఆయన మనము స్తుతించవలసిన వారు ఉంటున్నాం. దేవాని యొక్క కనికరము ఎంత గొప్పది అనేటువంటి కార్యాన్ని మన యొక్క జీవితంలో ఎరిగినట్లయితే, అందుకొరకే కీర్తనకర్త ఏమంటాడంటే, కొండల తట్టు కన్నులు ఎత్తుతున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుంది అని నేను దేవా నాకు సహాయం ఏం చేస్తారు అని నేను మొరపెట్టినప్పుడు ఆయన ఏం చెప్తున్నాడు? యెహోవా వలనే నాకు సహాయం కలుగును, మనుషుని వలన రాజులనైనా కాదు కానీ దేవుని వలన నాకు సహాయం కలుగును. ఎందుకంటే ఆయన భూమి ఆకాశమును సృజించినవాడు, ఆయన నీ పాదమును తొట్టిల్లని అంటాడు. ఎంత గొప్ప వాగ్దానం మనకుంటుందంటే ఆయన మనలను మరి సంపూర్ణంగా మన యొక్క అక్కర్లన్నీ సంధించేవాడుగా ఉంటున్నాడు అనే కార్యం. అదే మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో, మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో ఏం చెప్తున్నాడంటే ఇక్కడ చూడండి, ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనం. ఎస్, ఇరవై ఆరో వచనంలో ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించున్నాడు, మీరు వాటికంటే బహుశ్రేష్ఠులైన వారు కాదా అని చెప్తుంటున్నాడు అక్కడ. కొండ మీద ప్రసంగంలో జనులను చూసి, శిష్యులను చూసి యేసు ప్రభు అంటాడు, ఆకాశ పక్షులు చూడండి, అది ఏమి కొయ్యవు విత్తవు ఏం చేయకుండా దానికి ఆహారం ఇస్తున్నాడే, మరి మీరు వాటికంటే గొప్పవారు కదా, మీకు ఎవడా ఇస్తాడండి? అదే కదా మనకు. కాబట్టి ఇవన్నీ మరి మన అవసరతలకన్నిటి కూడా ఆయన మనకి ఇచ్చేవాడు ఉంటున్నాడు. అందుకొరకు ఆయన ఒకప్పుడు ఏం చేస్తాడంటే మరి ప్రసంగిస్తూ ఉండేటప్పుడు మరి మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయములు దగ్గర దగ్గర మూడు దినముల వరకు ప్రసంగిస్తూ ఉంటున్నాడు. అక్కడ జనులు చాలా అలసిపోయారు. అలసిపోయినప్పుడు ఏం జరిగిందంటే అక్కడ అక్కడ జరిగిన కార్యం ఏంటంటే వారికి ఆహారం పెట్టాలి. ఆహారం లేదే, అంతమందికి ఏడ ఆహారం పెట్టేది అని శిష్యులు ఎంతో మరి భయపడుతుంటున్నారు. అయితే ఏమంటాడు ఆయన చూడండి, చూసినట్లయితే పదహైదవ అధ్యాయంలో పదహైదవ అధ్యాయము మరి పద్నాలుగో అధ్యాయం చూస్తున్నాము, పదిహేనవ వచనం. పద్నాలుగో అధ్యాయము పదిహేనవ వచనంలో మత్తయి సువార్తలు ఏం చూస్తామంటే, ఆయన ఏం చేశాడు, మీ దగ్గర ఏమైనా తినేదానికి ఉందా అంటే వాళ్ళు చెప్పారు, ప్రభా ఇంతమందికి మా దగ్గర ఏముంది, మా దగ్గర ఏమీ లేదు, ఇక్కడ ఉండే ఒక చిన్నవాని దగ్గర ఐదు రొట్టెలు రెండు చేపలు ఉంటున్నాయి అంతే. కాబట్టి వాళ్ళని ఎక్కడైనా పోయి కొనుక్కోమని చెప్దాంలే, పంపిస్తామన్నాడు. ప్రభు అట్లే కాదు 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 తప్పది. ఆ వారి మీద కనికరపడి అందరినీ కూర్చోమని చెప్పి మీ దగ్గర ఉండే నా దగ్గర తీసుకురా అని చెప్పి ఆయన ఆశీర్వదించి ఇచ్చినప్పుడు అందరూ కూడా తిని తృప్తి పొందేటంత వరకు ఆయన ఆశీర్వాదము కలిగింది. కనికరపడే దేవుడు ఆయన, అక్కర్లో సంధించే దేవుడు. ఆత్మీయంగా దేవుని వాక్యాన్ని బోధించినాడు దేవుని రాజ్యం గురించి. అదే సమయంలో వారి శరీరాలు బడలిక అలసిపోతాయని దాని గురించి అక్కర కలిగిన వాడుకుంటాడు. కాబట్టి ఆయన అక్కరని, అన్ని అక్కర్లని ఆయన ఎరిగింటున్నాడు. నీ ఆకలి ఎరిగింటున్నాడు, నీ పేదరికం ఎరిగింటున్నాడు, నీ టైర్డ్నెస్ ఎరిగింటున్నాడు, నీ యొక్క చింత ఎరిగింటున్నాడు, నీ వ్యాధిని ఎరిగింటున్నాడు, నీ బాధలు ఎరిగింటున్నాడు. అందుకొరకే ఆయన ఏమంటాడంటే అన్ని సందర్భాల్లో కూడా ఆయన ఏం చేస్తాడంట, దేవుడు ఐశ్వర్యములో నుంచి మనకి ఇచ్చేవాడు. అందుకొరకే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో, కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. ప్రతి అవసరం, అనవసరమైన కార్యాలు కాదు, అవసరమైన కార్యమని దేవుడికి తెలిస్తే తప్పకుండా ఆయన తీరుస్తాడు. అది ఆయన యొక్క మరి కృప. కాబట్టి ఇటువంటి దేవుడు, ఇటువంటి దేవుణ్ణి మనం ఆరాధించేదానికి వచ్చినాం. కాబట్టి నీవు ఆరాధించే దేవుడు ఎటువంటి దేవుడు అంటున్నాడు? అందరికీ ఉపకారి, ఆయన కనికరం సమస్త కార్యముల మీద ఉంటుంది. నూట నలభై ఐదు కీర్తనలు. కాబట్టి కీర్తనకర్త ఏమంటాడంటే, రాజువైన నా దేవా నిన్ను ఘనపరచదంటున్నాడు. దావీదు ఆయన్ను రాజు అంటున్నాడు. దావీదే రాజు. అయితే దావీదు దేవుని రాజుగా పెట్టుకున్నాడు. ఎందుకంటే ఆయన అధికారం, ఆధిపత్యాన్ని ఆయన కోరుకున్నాడు. నీ నామము నిత్యము స్తుతించదనంటాడు. అనుదినము నేను నిన్ను స్తుతించదను, నిత్యము నీ నామం స్తుతించను. అనుదినము, ఎవ్రీ డే. ఎందుకంటే ప్రతి దినము నీ కృప ద్వారా నేను జీవిస్తున్నాను. కాబట్టి మనం కూడా మన జీవితాల్లో ప్రభువా అనుదినము నీవు గమనిస్తుంటున్నావు, అనుదినము నన్ను కనికరిస్తుంటున్నావు, అనుదినము నన్ను పోషిస్తుంటున్నావు, అనుదినము నన్ను జీవింపజేస్తుంటున్నావు. ఇంతకంటే ఇంకా నాకు మీరేం చేయగలరు, ఇంతకంటే నాకు ఇంకేం అవసరం లేదు ప్రభువా, దీని కొరకే నీకు వందనాలు అని చెప్పేసి ఆయన మనము మరి పాద సన్నిధిలో మరి సాగిలపడి ఆయన మరి పూజించి నమస్కరించి ఆరాధించవలసి అనుకుంటున్నాం. ఆ విధంగా మనం వెళ్ళేటువంటి మందిరాల్లో, చర్చెస్లో, అసెంబ్లీస్లో, ఫెలోషిప్లో ఏదైనా కానీ ఈ దినం ఆదివార దినమున మీరు వెళ్ళి ఆ విధంగా నోరారా ఆయన్ను స్తుతించి హృదయాంతరంగంలో నుంచి ఆయన స్తుతించినప్పుడు ఆయన మరి మహిమ పొందేవాడుకుంటున్నాడు, మనల్ని ఆశీర్వదించేవాడు ఉంటున్నాడు. ఆ విధంగా చేయుటకు ప్రభు మనకు సహాయం చేయనుగాక.